అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబర్కాతు. సూరే ఆలి ఇమ్రాన్ ఆయత్ నంబర్ ఇరవై ఒకటి నుండి ముప్పై. ఔజ్ బిల్లాహి మినష్ షైతానిర్ రజీం. బిస్మిల్లాహిర్ రహమానిర్ రహీం. ఆయత్ నంబర్ ఇరవై ఒకటి. ఎవరైతే అల్లా ఆయతులను తిరస్కరిస్తూ అన్యాయంగా ప్రవక్తలను చంపుతూ ప్రజల్లో న్యాయం గురించి ఆజ్ఞాపించే వారిని కూడా తుదముట్టిస్తున్నారో వారికి ఓ ప్రవక్త వ్యధాభరితమైన శిక్ష ఉందన్న శుభవార్తను వినిపించు. ఇది వారి తల బిరుసుతనానికి, ఉన్మాదానికి పరాకాష్ట అన్నమాట. వారు దైవ ప్రవక్తలనే కాకుండా న్యాయం గురించి మాట్లాడే వారిని కూడా వదిలిపెట్టలేదు. మంచిని గురించి ప్రబోధించి చెడు నుంచి ఆపే బాధ్యతను నిర్వర్తించే సత్య సందేశకర్తలను, చిత్తశుద్ధులైన విశ్వాసులను సైతం హత్య చేశారు. ఈ సందర్భంగా గమనించవలసిన ఒక ముఖ్యమైన విషయం ఏమిటంటే, అల్లా తన ప్రవక్తలతో పాటు సత్యధర్మ ఉన్నతికై పాటుపడే, మంచిని ప్రబోధించే, చెడుల నుంచి వారించే సజ్జనుల గురించి ప్రస్తావించి వారి స్థానం ఎంత ఉన్నతమైందో తెలియజేశాడు. ఆయత్ నంబర్ ఇరవై రెండు. వారి కర్మలు ఇహపరాలలో వృధా అయిపోయాయి, వారిని ఆదుకునేవారెవరూ లేరు. ఆయత్ నంబర్ ఇరవై మూడు. గ్రంథంలోని ఒక భాగం ఇవ్వబడగా తమ పరస్పర వ్యవహారాల తీర్పు కోసం దైవ గ్రంథం వైపునకు రండి అని పిలిచినప్పటికీ వారిలోని ఒక వర్గం ముఖం తిప్పుకొని పోవటాన్ని నీవు చూడలేదా? ఇస్లాం గ్రంథం ఒసగబడిన వారంటే ఇక్కడ యూదులని భావం. మదీనాలో నివసించే యూదుల్లోని ఓ పెద్ద వర్గం ఇస్లాంను ఒప్పుకోలేదు సరికదా, ముస్లింలకు అంతిమ దైవ ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లంకు వ్యతిరేకంగా కుట్రలు పన్నటంలో నిమగ్నమైంది. వారి ఈ కుయుక్తుల విచ్ఛిన్నకర కార్యకలాపాల కారణంగా వారిలోని రెండు తెగలను నగరం నుంచి బహిష్కరించటంతో పాటు ఒక తెగను తుదముట్టించవలసి వచ్చింది. ఆయత్ నంబర్ ఇరవై నాలుగు. ఈ వైముఖ్య ధోరణికి కారణం నరకాగ్ని మమ్మల్ని లెక్కించదగిన కొన్ని రోజులు మాత్రమే కాల్చుతుంది అని వారు చెప్పటమే. వారి ఈ మనోకల్పిత విషయాలే ధర్మం విషయంలో వారిని మోసంలో పడవేశాయి. ఇది యూదుల మితిమీరిన నిర్లక్ష్య ధోరణికి ప్రబల తార్కాణం. వారు దైవ గ్రంథాన్ని నిర్లక్ష్యం చేసిందే కాక అసలు ఈ నరకాగ్ని తమను తాకనే తాకదని, ఒకవేళ తాకినా కొన్నాళ్ళు మాత్రమేనని ధీమాను వ్యక్తం చేసేవారు. వారు ఈ స్వీయ కల్పిత విషయాలే రుజుమార్గం పట్ల వారిని మోసానికి గురి చేశాయి. ఆయత్ నంబర్ ఇరవై ఐదు. మరి మేము వారిని సమావేశపరిచిన రోజున వారి గతేం కాను, అది రావటంలో ఎలాంటి సందేహానికి తావులేదు. అప్పుడు ప్రతి ప్రాణికి అది సంపాదించుకున్న దాని పూర్తి ప్రతిఫలం ఇవ్వబడుతుంది. ఎవరికి ఎలాంటి అన్యాయము జరగదు. ప్రళయ దినాన వారి ప్రగల్భాలు, మూఢనమ్మకాలు ఏమాత్రం పనికిరావు. తిరుగులేని న్యాయాధీశుడు, తీర్పు దినపు యజమాని అయిన అల్లా ప్రతి ఒక్కరికి వారు చేసుకున్న కర్మల్ని బట్టి పూర్తి ప్రతిఫలం ఇస్తాడు. ఎవరికి ఎలాంటి అన్యాయం జరగదు. ఆయత్ నంబర్ ఇరవై ఆరు. ఓ ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం, ఈ విధంగా పలుకు: ఓ అల్లా విశ్వరాజ్యాధిపతి, నీవు కోరిన వారికి రాజ్యాధికారం ఇస్తావు, నీవు కోరిన వారి నుండి రాజ్యాన్ని లాక్కుంటావు. నీవు కోరిన వారికి గౌరవం మొసుగుతావు. నీవు కోరిన వారికి పరాభవానికి గురి చేస్తావు. సమస్త మేళ్ళు నీ చేతిలోనే ఉన్నాయి. నిశ్చయంగా నీవు ప్రతి వస్తువు పైన అధికారం కలవాడవు. ఈ ఆయతులో అల్లా యొక్క అపారమైన శక్తి సామర్థ్యాలు వివరించబడ్డాయి. ఆయన తానిష్టపడిన వారికి ఇష్టమొచ్చినంతగా అనుగ్రహిస్తాడు. రాజును పేదగా మార్చిన, పేదవాణ్ణి రాజుగా పట్టాభిషేకం చేసినా అది ఆయనకే చెల్లుతుంది. ఆగ్రహానుగ్రహాలు ఆయనకే శోభిస్తాయి. అధికారాలన్నింటికీ యజమాని ఆయనే. అల్ ఖైరు బియదిక అని అనే బదులు బియదికల్ ఖైర్ అని సమాచార పదాన్ని ముందుగా పేర్కొనటం ప్రత్యేక అర్థాన్ని సూచిస్తోంది. అంటే మేలన్నీ నీ చేతిలోనే ఉన్నాయి, నీవు తప్ప మరొకరెవరు మేలును ప్రసాదించలేరు అని దాని భావం. కీడును సృష్టించిన వాడు కూడా ఆయనే అయినప్పటికీ ఇక్కడ దాని ప్రస్తావన లేదు. కేవలం మేలు మాత్రమే ప్రస్తావనకు వచ్చింది. ఎందుకంటే మేలు అన్నది కేవలం దైవకృప మాత్రమే. ఇక కీడు అంటారా, అది మనిషి చేసిన దుష్కర్మలకు గాను లభించే ప్రతిఫలం. మరో విషయం ఏమిటంటే మానవునికి కలిగే కీడు కూడా విధిరాతలో రాయబడి ఉన్నదే. మరి అంతిమంగా విధివ్రాత మొత్తం మేలుతో కూడుకున్నదిగానే భావించబడుతుంది. ఈ విధంగా అల్లా పనులన్నీ కూడా మేలే అవుతాయి. బహుశా అందుకేనేమో ఈ ఆయతులో కేవలం మేళ్లను మాత్రమే ప్రస్తావించడం జరిగింది. ఆయత్ నంబర్ ఇరవై ఏడు. నువ్వే రాత్రిని పగటిలోనికి ప్రవేశింపజేస్తావు, పగటిని రాత్రిలోనికి తీసుకెళతావు. నువ్వే నిర్జీవమైన వాటి నుంచి జీవమున్న వాటిని తీస్తున్నావు. మరి నువ్వే జీవమున్న వాటి నుంచి నిర్జీవమైన వాటిని వెలికి తీస్తున్నావు. ఇంకా నీవు కోరిన వారికి లెక్కలేనంత ఉపాధిని ఇస్తావు. రాత్రిని పగటిలోనికి, పగలును రాత్రిలోనికి ప్రవేశింపచేయటం అంటే భావం ఋతువుల మార్పులు. రాత్రి సుదీర్ఘంగా ఉన్నప్పుడు పగలు చిన్నదిగా ఉంటుంది. రాత్రి చిన్నదిగా ఉన్నప్పుడు పగలు పొడవుగా ఉంటుంది. అంటే కొన్ని సమయాలలో పగలులోని ఒక భాగం రాత్రిలోనికి, మరికొన్ని సమయాలలో రాత్రిలోని ఒక భాగం పగటిలోనికి వస్తుంది. పర్యవసానంగా రేయింబవళ్ళు తరుగుతూ పెరుగుతూ ఉంటాయి. ఈ తేడాలు ఆసియా లాంటి ఉష్ణోగ్రత హెచ్చుగా ఉన్న దేశాలలో కన్నా ఐరోపా వంటి శీతల దేశాలలో అధికంగా కనిపిస్తాయి. ఉదాహరణకు ముందు సజీవమైన మనిషి నుంచి నిర్జీవమైన రేతస్సు వెలువడుతుంది. తర్వాత ఆ నిర్జీవమైన దాని రేతస్సు నుంచే మళ్ళీ మనిషి పుట్టుక జరుగుతుంది. అదేవిధంగా జీవం లేని గుడ్డు నుంచి ముందు కోడిపిల్ల వస్తుంది. తర్వాత సజీవమైన ఆ కోడి నుంచే జీవం లేని గుడ్డు బయటికి వస్తుంది. అలాగే అవిశ్వాసి ఇంట విశ్వాసి పుట్టడం, విశ్వాసి కడుపున అవిశ్వాసి పుట్టడం కూడా దీని భావం కావచ్చు. కొన్ని ఉల్లేఖనాల ప్రకారం ముఆజ్ రజియల్లాహు అన్హు దైవ ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం సన్నిధికి వచ్చి తనపై రుణభారం ఉందని విన్నవించుకోగా ఈ ఆయతులను పఠిస్తూ ఉండమని, ఆయతును పఠించిన పిదప ఈ దువాను కూడా చేయమని ఆయన సల్లల్లాహు అలైహి వసల్లం సూచించారు. ఆ దువా ఇది: రహ్మనద్దున్యా వల్ ఆఖిరతి వ రహీమహుమా తూతి మన్ తషావు మిన్హుమా వతమ్నవు మన్ తషావు ఇర్హమ్ని రహ్మతన్ తుగ్నీని బిహా అన్ రహ్మతి మన్ సివాక అల్లాహుమ్మ అగ్నిని మినల్ ఫఖ్రి వఖ్జి అన్నిదైన్. మీపై ఉహూద్ పర్వతమంతా రుణభారమున్నా సరే మీరు దాన్ని తీర్చివేసే ఏర్పాటును అల్లా ఈ దువా ద్వారా చేస్తాడని వేరొక ఉల్లేఖనం ద్వారా తెలుస్తుంది. పైన పేర్కొనబడిన దువాకు అర్థం, ఓ ఇహపరలోకాల కరుణామయుడా, ఓ ఇహపరలోకాల కృపాశీలుడా, నీవు కోరిన వారికి నీవు ఇహపరాల్లోనూ ప్రసాదిస్తావు, నీవు తలుచుకున్న వారికి ప్రసాదించకుండా ఉంటావు. ప్రభు, నీ కరుణ పట్ల తప్ప ఇతరులందరి కరుణ పట్ల నిరపేక్షపరుణ్ణి అయ్యేలా నీవు నన్ను కరుణించు. నన్ను పేదరికం నుంచి స్థితిమంతుణ్ణి చెయ్యి, నా రుణభారాన్ని తొలగించు. ఆయత్ నంబర్ ఇరవై ఎనిమిది. విశ్వాసులు తమ తోటి విశ్వాసులను వదిలి అవిశ్వాసులను స్నేహితులుగా చేసుకోరాదు. అలా చేసేవాడు ఏ విషయంలోనూ అల్లాతో సంబంధం లేనివాడు. అయితే ఏ విధంగానైనా వారి కీడు నుంచి రక్షణ పొందే ఉద్దేశంతో మీరు మైత్రి కోసం ప్రయత్నిస్తే అది వేరే విషయం. అల్లా తనకు మాత్రమే భయపడవలసిందిగా మిమ్మల్ని హెచ్చరిస్తున్నాడు. మీరు మరలిపోవలసింది అల్లా వద్దకే. ఆయతులలో ఔలియా అని అనబడింది. ఇది వలి అనే పదానికి బహువచనం. మనస్ఫూర్తిగా ప్రేమించే సన్నిహిత సంబంధం కలిగి ఉండే వ్యక్తిని వలి అంటారు. అల్లా కూడా తనను విశ్వాసుల వలిగా ప్రకటించుకున్నాడు. అల్ బకరా ఆయత్ నంబర్ రెండు వందల యాభై ఏడు. భావం ఏమిటంటే విశ్వాసులు పరస్పరం ప్రగాఢ స్నేహితులు. అటువంటప్పుడు వారు తమ విశ్వాస సోదరులను కాదని అవిశ్వాసులకు ఆ స్థానం ఇవ్వటం ఎంతమాత్రం భావ్యం కాదు. ఎందుకంటే అవిశ్వాసులు అటు అల్లాకు ఇటు ముస్లింలకు కూడా విరోధులే. మరి అటువంటప్పుడు వారితో స్నేహానికి ఆస్కారం ఎక్కడుంది? అందుకే అల్లా ఈ అంశాన్ని Quran లో అనేక చోట్ల ఎంతో స్పష్టంగా నిర్దిష్టంగా చెప్పేశాడు. విశ్వాసులు అవిశ్వాసులను అంతరంగికులుగా చేసుకొని నష్టపోరాదన్నదే దీని ముఖ్య ఉద్దేశం. కాకపోతే అనివార్య పరిస్థితుల్లో వారితో సంధి చేసుకోవటం, మైత్రి సంబంధాలను ఏర్పరచుకోవటం, వాణిజ్య ఒప్పందాలు చేసుకోవటం, లావాదేవీలు జరపటం సమంజసమే. అలాగే ముస్లింల పట్ల వైర వైఖరిని అనుసరించకుండా ఉండే అవిశ్వాసుల ఎడల ఉదారంగా వ్యవహరించి మేలు చేయటం ధర్మసమ్మతమే. ముమ్తాహినా సూరాలో దీనికి సంబంధించిన వివరాలు రానున్నాయి. ఎందుకంటే ఒకరి ఎడల ఉపకార భావంతో మెలగటం, వారితో వ్యవహారాలు జరపటం వేరు, వారిని అంతరంగికులుగా చేసుకోవటం వేరు. అవిశ్వాసుల ఏలుబడిలో ఉన్న ముస్లిములకు సంబంధించిన ఆదేశం ఇది. మైత్రి భావనను వ్యక్తపరచటం వినా మార్గాంతరం లేనప్పుడు వారు ఇలా చేయటం విపరీతం అనిపించుకోదు. ఆయత్ నెంబర్ ఇరవై తొమ్మిది. ఓ ప్రవక్త, వారికి చెప్పు, మీరు మీ గుండెల్లోని మాటలను దాచినా లేక వ్యక్తపరిచినా వాటి అన్నింటినీ అల్లా తెలుసుకుంటాడు. భూమి ఆకాశాలలో ఉన్నవన్నీ ఆయనకు తెలుసు. అల్లా సర్వాన్ని చేయగల సమర్థుడు. ఆయత్ నెంబర్ ముప్పై. ఆ రోజు ప్రతి వ్యక్తి తాను చేసుకున్న పుణ్యాన్ని, తాను చేసిన పాపాన్ని తన ముందు చూసుకుంటాడు. తనకు తన పాపానికి మధ్య ఎంతో దూరం ఉంటే బావుండేదే అని కాంక్షిస్తాడు. అల్లా తన గురించి మిమ్మల్ని హెచ్చరిస్తున్నాడు. అల్లా తన దాసుల పట్ల అమితమైన వాత్సల్యం గలవాడు. అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబర్కాతుహు.